Hi, welcome to Kiran TV. This is Pavan. ఈరోజు మనతో ఒక multi talented girl Yagnasree Chowdary, Gurram Yagnasree Chowdary మనతో ఉన్నారు. సో తన గురించి నేను విన్నది ఏంటి అని అంటే, ఫస్ట్ మీతో తనను పరిచయం చేసే ముందు నేను కొంత షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏ అమ్మాయి అయినా సరే ఒక కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసో లేకపోతే ఒక సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళి లక్షలు సంపాదించాలి, ఆ తర్వాత పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ గడపాలి అని అనుకుంటున్నారు ఈ మధ్య యూత్లో చాలామంది. అందరూ అని చెప్పట్లేదు, ఒక 90% మంది అంబిషన్స్ మాత్రం ముఖ్యంగా గర్ల్స్లో అలా ఉంటాయి అని చెప్పచ్చు. ఒక 10% మాత్రం ఓకే ఫైన్, మనం ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఉందాము అని అనుకుంటారు. సర్వీస్ ఓరియంటెడ్గా ఉండటం వేరు, అలాగే దేశ రక్షణ కోసం దేశ భద్రత కోసం ఎంత దూరమైనా మేము వెళ్ళగలం. అలాగే ఒక ఎన్సిసి లో చేరిన అమ్మాయిల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. తను ఎన్సిసి సి సర్టిఫికెట్ పొంది తర్వాత 150 మందిని మణిపూర్ అల్లర్లలో ఆ సహాయక బృందంలో కూడా తను పార్టిసిపేట్ చేసింది. తన లక్ష్యం దేశ సేవ, దేశ రక్షణకి సంబంధించి ఎలాంటి ఛాన్స్ వచ్చినా కూడా నేను ముందుకెళ్తానని అంటున్నారు. సో ఈ నేపథ్యంలో వార్స్ అవి జరుగుతున్న నేపథ్యంలో మన తీర ప్రాంతం కూడా రక్షణ ఎంతో అవసరం అనుకుంటున్న నేపథ్యంలో కేవలం యూత్లో అబ్బాయిలే కాదు అమ్మాయిలు మేము కూడా ముందుంటాం అంటున్నారు Gurram Yagnasree Chowdary గారు. సో ఆవిడతోటి ఒక స్మాల్ చిట్ చాట్ మనం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సో అసలు మీకు దేశ రక్షణ లేకపోతే అసలు మీ నేపథ్యం ఏంటి, మీ నేపథ్యం, మీ కుటుంబ నేపథ్యం, అసలు మీరు ఈ సర్వీస్ ఓరియంటెడ్గా లేదా నేను డెఫినెట్గా ఒక సోల్జర్ లాగా నేను అవ్వాలి అని అనుకుంటున్న మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన విషయాలు ఏంటి?
దేశానికి రక్ష అంటే అందరు చేయాలి. Everyone is a part of India and everyone need to help and everyone need to stand for it. So దానికోసం నేను ఎప్పుడూ ముందే ఉంటాను.
Well said.
మన అనుకుంటే మొత్తం overall India. So I will stand for it. So సేవ చేయాలన్నది, సర్వీస్ చేయాలని it's our right అని చెప్తాను.
యా, మీకు 591 మార్క్స్ ఎస్ఎస్సిలో మీరు 10th క్లాస్లో సాధించారని విన్నా.
10.
అంటే మీరు ఆ తర్వాత ఇంటర్లో, ఆ తర్వాత ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుందాం లేకపోతే ఇంకోటి అలా లేకుండా మీకు ఈ టైప్ మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు?
Yes sir. Parents, family, even school, college అని చెప్పొచ్చు.
ఓకే,
మెయిన్గా parents.
Parents. ఏం చేస్తుంటారు మీ father?
Father Pratap Chowdary, mother Prabhavati. Even I have one sister sibling Chirusri.
Okay, అంటే మీ ఫాదర్ ఏం చేస్తుంటారు, నేపథ్యం ఏంటి ఆయన?
Yes sir. వ్యవసాయం, ప్యాడీ.
బనానా పెట్టాం.
ఓకే.
సో
అంటే ఎక్కడ అంటే మీ స్వస్థలం ఏది? అంటే native place, what's your native place?
Proper వచ్చేసి పుట్టపర్తి మండలం Buggapalli. We stay more in Anantapur for our education purpose.
Okay.
So మొత్తం మేము కూడా పంట బాగా పండించాం, అంటే వెళ్ళి పని చేయడం అక్కడ. సో అలా బాగా నేర్చుకున్నాం.
అంటే ఎట్లా ఈ ఛాన్స్ వచ్చింది? మీరు ఎన్సిసి అని చెప్పారు.
Yes sir.
So మీ మణిపూర్లో అల్లర్ల సమయంలో 150 మందిని మన వెనక్కి తీసుకురావడానికి, మన తెలుగు వాళ్ళని తీసుకురావడానికి మిమ్మల్ని మీకు వచ్చిన అవకాశం ఎలా వచ్చింది అసలు?
Yes sir. ఫస్ట్ అక్కడ జరుగుతున్న న్యూస్ ఎవరికి తెలియదు సార్. అక్కడ ఇంత అల్లర్లు జరుగుతున్నాయి, ఇంత క్రిటికల్గా ఉంది అన్నది తెలీదు. సో ఫస్ట్ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసాం. వాళ్ళ నుంచి నెక్స్ట్ మేము డైరెక్ట్ కలెక్టర్స్కి కాంటాక్ట్ అయ్యాం, అంటే అనంతపూర్ కలెక్టర్కి.
ఓకే.
ఇంకా అటు నుంచి ఏపీ భవన్ ఢిల్లీకి కాంటాక్ట్ అయ్యి ఉన్న స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఢిల్లీ భవన్కి పంపించి ఫ్లైట్ రిక్వెస్ట్ చేసాం. సో గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి ఒప్పించి మొత్తం ఫ్లైట్ వచ్చేలాగా అరేంజ్ చేయించి అక్కడి నుంచి సేఫ్గా వచ్చాం బయటికి 2023లో.
అప్పుడు 2023లో మనకి మణిపూర్లో జరిగిన అల్లర్ల సంగతి తెలిసిందే. అక్కడ 150 మంది చిక్కుకుపోతే వాళ్ళని చాలా సాహసోపేతంగా ఎన్సిసి టీమ్ కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయ్యారు, ఎయిర్ ఫోర్స్ టీమ్ తోటి. వాళ్ళల్లో తను చాలా లీడ్ రోల్ బాధ్యతాయుతంగా పోషించింది తను యజ్ఞశ్రీ దానిలో ఆ ఆపరేషన్లో భాగంగా. సో మీకు అక్కడ మరి వాళ్ళని రెస్క్యూ చేసేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండే, మీరు అక్కడ వాళ్ళని తీసుకురావడానికి ఎలాంటి ఆటంకాలు ఏర్పడ్డాయి?
సార్ అక్కడ సిఆర్పిఎఫ్తో ఆర్మీతో మాట్లాడి, అంటే ఇప్పుడు బయట కర్ఫ్యూ ఉంది, no one are allowed to outside. So వాళ్ళ సెక్యూరిటీతో అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ వరకు సిఆర్పిఎఫ్ ఆర్మీ వాళ్ళు వచ్చి అందరినీ కాలేజ్ తరపున వదిలారు. ఇంకా అక్కడి నుంచి ఫ్లైట్ వయా కలకత్తా ఒకటి, ఇంకొకటి direct Hyderabad flight, 2 flights arrange చేశారు తెలుగు వాళ్ళకి.
ఒక జనరల్ మామూలు ఫ్లైట్సా లేకపోతే మనకి ఇండిగో ఫ్లైట్స్ అయినా?
ఇండిగో ప్యాసింజర్ ఫ్లైట్స్ అరేంజ్ చేశారు.
ఓకే. okay. తర్వాత మీకు ఫ్లైట్ నడిపే అవకాశం ఎలా వచ్చింది?
సార్?
మీకు ఫ్లైట్ మీరు చేశారు కదా, మీరు Second youngest pilot అని విన్నా నేను.
Yes sir.
So how could you get the chance to run it?
Sir ఎన్సీసీలో training అయింది. So
Okay okay. NCC ట్రైనింగ్లో పార్ట్గానే. సో దాని లోపల అంటే మిగతా వాళ్ళు ఎవరికి నడిపే అవకాశం రాలేదు, కేవలం మీకు మాత్రమే వచ్చింది.
yes sir.
అదే అడుగుతున్నాను నేను.
Yes sir.
ఓకే.
బెస్ట్ క్యాడెట్ అవ్వడం వల్ల.
బెస్ట్ క్యాడెట్ అవ్వడం వల్ల మీకు ఓకే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడు మణిపూర్లో మీరు చదువుతున్నారు బీటెక్. so ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ కానీ అవి కానీ ఎలా ఉన్నాయి?
Yes sir. సార్, అక్కడ ఇప్పటికి కూడా 2 కమ్యూనిటీస్ మధ్య గొడవలు జరుగుతున్నాయి. అంటే ఒక టైప్, ఒక కమ్యూనిటీ అక్కడికి not allowed Imphal వ్యాలీలోకి. అండ్ ఇక్కడున్న మీతే కమ్యూనిటీ వాళ్ళు అక్కడికి, అంటే హిల్స్ ఏరియాకి వెళ్ళడం వీళ్ళకి రిస్కీ. సో గొడవలు అయితే లైట్గా అప్పుడప్పుడు జరుగుతున్నాయి. They are asking for the justice.
Okay.
ఇంకా ఎప్పటికీ నిరసన తెలుపుతూ వాళ్ళు దానికోసం జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మీతే అండ్ కుకీస్ గొడవల వల్ల ఇప్పుడు అక్కడున్న ఎడ్యుకేషన్ మీద ఏమన్నా ప్రభావం పడుతుందా?
Yes sir.
Effect ఏమన్నా అవుతుందా అక్కడ స్టూడెంట్స్? మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ 150 మెంబర్స్ మీరు గతంలో రెస్క్యూ చేశారు, మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉంటుందా?
ఎస్ సార్, రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఎందుకంటే అక్కడ బార్డర్ ఒకటి, నెక్స్ట్ ఇంతవరకు ఒక టైప్ ఆఫ్ జడ్జ్మెంట్ అనేది లేదు. అంటే జస్ట్ ఒక టైప్ ఆఫ్ సెటిల్మెంట్ లేదా సొల్యూషన్ అయితే రాలేదు అక్కడికి ఇంకా.
ఓకే.
సో సొల్యూషన్ లేనప్పుడు గొడవలు ఇంకా క్వశ్చన్స్ ఇంకానే రైజ్ అవుతూనే ఉంటాయి. సేమ్ వే గొడవలు రావచ్చు అక్కడ.
ఓకే. ఒక బీయింగ్ ఒక ఎన్సీసీ స్టూడెంట్గా మీరు అది ఎక్కువ లైక్ చేశారా, లేకపోతే స్టడీస్లో టాపర్ మీరు 591 అండ్ ఇంటర్లో అలాగే యా జేఈఈ అండ్ ఎన్ఐటీలో కూడా మీరు మంచి సీట్ సంపాదించగలిగారు.
971.
సో ఇప్పుడు ఇది అంటే ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎక్కువ సాటిస్ఫైడ్గా ఉన్నారా? దేని వైపు ఎక్కువ మొగ్గు చూపుతారు మీరు?
ఎన్సీసీ సర్వీస్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతాను sir.
Sure.
Yes sir.
Okay.
Education ఎవరైనా చదవగలరు, కోతినైనా చదివించి ఎలా అయినా చేయమంటే చేస్తుంది నేర్పిస్తే. బట్ డిసిప్లైన్గా మంచిగా మనం చేయాలంటే ఎన్సీసీ ద్వారానే, సర్వీస్ ఓరియంటెడ్. సో ఇది చూస్ చేసుకుంటాను సార్.
చూస్ చేసుకుంటారు. అంటే అసలు యాక్చువల్గా మీరు అనుకునేది ప్లాన్స్ ఏంటి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? How you are designing your future?
To join the air force and give service to the India.
Okay. అంటే ఇప్పుడు బీటెక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు
Yes sir, after గ్రాడ్యుయేషన్ తర్వాత.
అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏ కోర్స్ చేస్తే మీరు మళ్ళీ ఎన్డీఏలోకే వెళ్ళగలుగుతారు?
గ్రాడ్యుయేషన్ తర్వాత ఇప్పుడు ఎన్సీసీ సర్టిఫికేట్ ద్వారా నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ క్వాలిఫికేషన్ తర్వాత ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది sir.
Okay, you want to be a pilot?
Yes sir.
Okay, well said and very good. So ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లోపల మీకు వార్స్ అవి నేపథ్యం అంతా మీకు తెలుసు. మొన్న కూడా మనకి పెహల్గాం ఉగ్రవాదులు కానీ, లేకపోతే పాకిస్తాన్ కవ్వింపు చర్యలు, లేదా అటు చైనా కానీ, ఇవన్నీ ఈ నేపథ్యంలో మీరు అంటే ఒక మీరు గనక ఉంటే, మీకు ఆ ఛాన్స్ వస్తే డెఫినెట్గా మీరు కూడా, మొన్న కూడా ఇద్దరు లేడీ pilot కూడా వెళ్ళడం జరిగింది అక్కడికి.
Yes sir.
You must be knowing her name.
Yes sir.
తను రెస్క్యూ ఆపరేషన్కి వెళ్ళి అక్కడున్న పాకిస్తాన్ తోటి డైరెక్ట్ వార్ చేయటం జరిగింది. మీకు ఆ ఛాన్స్ వస్తే మీరు కూడా వాటిని స్ఫూర్తిగా తీసుకుని మీరు ఫ్యూచర్లో డెస్పరేట్గా మీరు డేరింగ్గా డాషింగ్గా మీరు చేయగలుగుతారు?
Yes sir, definitely చేస్తాను సార్.
సో అసలు జనరల్గా చాలామంది అమ్మాయిలకి, ఇందాక కూడా నేను ఇదే క్వశ్చన్ అడిగాను, చాలా లగ్జరీ లైఫ్ ఉండాలని ఉంటుంది చాలామంది అమ్మాయిలు అని చెప్పి పేరెంట్స్ పంపించరు. కొంతమంది ఇది మనకి సబ్జెక్ట్ కాదులే, అబ్బాయిల సబ్జెక్ట్ ఇది అని చెప్పి చాలామంది ఆడపిల్లలు అనుకుంటారు. చాలా తక్కువ పర్సంటేజ్ మాత్రమే మనకి మిలిటరీలో చేరటం, లేకపోతే ఆర్మీ ఫోర్స్లో జాయిన్ అవ్వటం, పైలట్స్ కూడా వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళే ఉన్నారు మనకి. సో ఏంటంటే ఎప్పుడు వీళ్ళు స్త్రీ శక్తి లేకపోతే మనకి ఒక ఉమెన్ దీనిలోకి రావటం అనేది మాత్రం నిజంగా welcome చెప్పదగ్గ పరిస్థితి. ఇంత మరి లగ్జరీ లైఫ్ ఉంది, మీరు టాపరు, ఎన్నో కంపెనీస్ కూడా అడాప్ట్ చేసుకోగలుగుతాయి, కావాలని అనుకుంటే ఒక టాప్ పొజిషన్లో కూడా ఉండే అవకాశం ఉంది మీకు.
Yes sir.
So మరి ఎట్లా అంటే దీనిలోకి రావాలని అంత స్ట్రాంగ్ విల్లింగ్ పాయింట్ ఎక్కడ ట్రిగ్గర్ అయ్యారు కరెక్ట్గా?
మనం పెరిగే సరౌండింగ్స్ లేదా పేరెంట్స్ చెప్పడం వల్ల, కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ఎంకరేజ్మెంట్ వల్ల ఒక మైండ్ సెట్ అనేది చిన్నప్పటి నుంచి అలానే వచ్చింది.
Very good.
So ఇప్పుడు సడన్గా ఇప్పుడు నేను వెళ్ళాలనుకున్న ఇటు సైడ్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ వెళ్ళొచ్చు, కంప్యూటర్ సైన్స్ ఉంది. కానీ దేశానికి సర్వీస్ నేను ఎందుకు చేయాలన్నట్టు ఈ ఫీల్డ్ వెళ్తే బాగుంటుంది, ఈ ఫీల్డ్లో చెయ్యాలని అందరికీ హెల్ప్ఫుల్గా ఒక ఇప్పుడు నేను ముందుకు వచ్చాను, సో వేరే వాళ్ళు నన్ను చూసి ఇంకా కొంతమంది రావచ్చు, ఇన్స్పైర్ అవ్వచ్చు, సో వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చు అన్న ఒక మైండ్ సెట్ ఉంది కాబట్టి ఇటు వెళ్ళాలని చూస్ చేసుకున్నాను.
ఇన్స్పైర్ అవ్వాలి. ఎస్, ఎగ్జాక్ట్లీ.
రైట్ now ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్ వెళ్ళాలనుకుంటే అమెజాన్ నుంచి ఆఫర్ ఉందండి. కానీ ఇప్పుడు మనం దేశానికి సేవ చేయాలంటే ఓన్లీ సర్వీస్ వైపే కాదు, ఈవెన్ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కూడా మనం దేశానికి సేవ చేయొచ్చు. ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం ఉన్నారు, ఆయన సైంటిస్ట్. ఇప్పుడు ఆయన చేసిన అగ్ని మిసైల్ ఇవన్నీ యూజ్ అవుతున్నాయి. సో అతను కూడా దేశానికి చాలా సేవ చేశారు, సర్వీస్ చేశారు ఆర్మీకి కూడా. ఇన్ the same way మనం కూడా అందరూ సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఇప్పుడున్న జనరేషన్ అయితే మొత్తం శాలరీస్ కావాలి, లేదా సాఫ్ట్వేర్ మొత్తం లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డారు. అంటే వాళ్ళ స్వార్థం చూసుకుంటున్నారు. అలా కాకుండా అందరు మొత్తం దేశం డెవలప్ అయితే మనం కూడా డెవలప్ అవుతాం, అంటే మనం దేశానికి సేవ చేయాలి అన్న టైప్లో దేశానికి సర్వీస్ ఓన్లీ బై ఆర్మీ కాకుండా ఎయిర్ ఫోర్స్ కాకుండా ఈ సాఫ్ట్వేర్లో కూడా దేశానికి సేవ చేయొచ్చు.
యా,
సో ఇలానే కాకుండా, అంటే ఓవరాల్ బై యుద్ధం చేయకోకుండా, యుద్ధానికి డైరెక్ట్ వెళ్ళకోకుండా హెల్ప్ చేయడం కన్నా software field ఒక back end example.
Yes yes ఇప్పుడు like back end example Abdul Kalam గారు తీసుకోవచ్చు మనకి, డిఆర్డిఓ సైంటిస్టులు మనం తీసుకోవచ్చు, ఆదర్శంగా తీసుకోవచ్చు.
అలా. Yes sir.
అంటే ఎన్నో సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, యాప్స్ ఉన్నాయి, మనకి యుద్ధరంగానికి ఉపయోగపడేవి ఉన్నాయి. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా రోబో టెక్నాలజీ వస్తుంది, ఏఐ టెక్నాలజీని కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉపయోగించుకునే ఛాన్సెస్ మనకి ఉన్నాయి.
Yes sir. Chance.
So any time, anyways you want to serve the country, that's really an appreciable thing యజ్ఞ గారు. So I would like to applaud యజ్ఞ గారు for taking step ahead towards servicing, giving services to the country. So వీటి లోపల ఈ నేపథ్యంలో మీకు స్పెషల్ టార్గెట్స్ ఏమైనా ఉన్నాయి, గోల్స్ ఏమైనా ఉన్నాయా మీకు apart from your service to the country?
Apart from
ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నారు. By the way, she studying BTech third year, still she's a student, and we must applaud her on servicing 150 members to Hyderabad.
Hyderabad.
Yes, Telugu రాష్ట్రాల్లోకి 150 మెంబర్స్ని కూడా తీసుకురాగలిగారు రెస్క్యూ ఆపరేషన్ లోపల.
Yes sir. Telugu రాష్ట్రం.
చాలా చిన్న ఏజ్లో ఈ అవకాశం రావడము, తను కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవడము కూడా నిజంగా మనందరం మెచ్చుకోదగ్గ అంశాలే. సో మీ గోల్స్ ఏంటి apart from this, as you are a multi talented girl?
Yes sir. Right now ఇప్పుడు ఇంకా BTech third year. Let me complete my graduation and focus on that goals in servicing everything.
Yeah,
ఏదైనా దేశానికి సేవ చేసేటట్టే.
<laughs> that's great thing, very good. So చూశారు కదా, యజ్ఞశ్రీ లాంటి వాళ్ళు నిజంగా ఇప్పుడున్న సమాజానికి, ఇప్పుడున్న దేశానికి నిజంగా అవసరం. ఎవరికి వాళ్ళు మాకెందుకులే, చాలామంది ఉన్నారు, ఆ పక్క వాళ్ళు వెళ్తారులే, లేకపోతే పక్కింటి వాళ్ళు వెళ్తారులే ఆర్మీలోకి, లేకపోతే మొన్న యుద్ధం వచ్చింది, యుద్ధం వచ్చినప్పుడు మనలో చాలామంది ఇప్పుడు బహుశా చాలామంది మర్చిపోయి కూడా ఉంటారు. కానీ ఎప్పటికైనా సరే ఆ థ్రెట్ అనేది మనకి పోవాలి అని అంటే ఆడ మగ అనే తేడా లేకుండా డెఫినెట్గా దేశభక్తి అనేదే మెయిన్ బిగ్గెస్ట్ వెపన్ మనకి. అది మైండ్లో ఉంటే చాలు. అలా ఏదో నేను గర్ల్ని లేకపోతే నేను స్త్రీని అలా ఏమీ కాకుండా యజ్ఞ లాంటి వాళ్ళని చూస్తే ఈ జనరేషన్లో కూడా మనకి మొన్న కూడా మనం సోఫియా ఖురేషి అండ్ వ్యోమికా సింగ్ లాంటి వాళ్ళు కూడా మనం బీయింగ్ ఏ లేడీ మనం ఎలాంటి అసలు తీసిపోము. ఏదో సినిమాలో కూడా నేను విన్నాను, అస్తమానం మీరు మేము ఆడవాళ్ళం గర్ల్స్ అనకండి, you can do anything, చాలా స్ట్రాంగ్గా ఉంటారు మీరు, మగవాళ్ళ కన్నా చాలా మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఆర్మ్డ్ ఫోర్సెస్లో వచ్చే వాళ్ళకి లేదా దేశానికి సేవ చేయాలని అనుకునే ఆడపిల్లలకి నిజంగా ఈ ఇంటర్వ్యూ ఎంతో కొంత 1% అన్నా సాయం చేస్తుంది. యజ్ఞశ్రీ చాలామందికి ఇన్స్పైర్ అవుతుందని ఆశిస్తూ ఈ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
Yes sir.
Really hats off Yagnasree and all the best to your future also.
Thank you sir. Thank you very much.